ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమంలో మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ పద్దెనిమిదవ వార్డు పరిధిలోని రాజీవ్ గాంధీ నగర్ వీధిలో గడప గడపకు వెళ్లి ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఏమి చేసిందో వివరించారు.
ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం తల్లి, మన ప్రభుత్వం గురించి మీరు ఏమనుకుంటున్నారు కొంచెం చెప్పండి.
అది మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు వచ్చిన తర్వాత మాకైతే చాలా హ్యాపీగా ఉంది సార్.
ఇప్పుడు నేను వచ్చి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత
వచ్చిన తర్వాత బాగుంది సార్, మాకు బాగా అన్నీ అందినాయి సార్ ప్రతి ఒక్కటి.
ప్రతి నెల ఒకటో తేదీ వచ్చేసరికి
ఎంత వస్తుంది పింఛన్? ఎంత వస్తుంది?
నాలుగు వేలు
నాలుగు వేలు. ఇంతకుముందు ఎట్లా ఎంత వస్తుంది?
పెంచినారు నెల నెల.
సార్ వచ్చిన పథకాలన్నీ బాగా అందుతున్నాయి, చేస్తున్నారు ప్రతి పని. ఈ ఈ ప్రభుత్వానికి తేడా ఉందండి, తేడా ఉంది. ఈ ప్రభుత్వం బాగా చేస్తున్నారు సారు.
మన పరిపాలన మనకు డబ్బులు లేక గవర్నమెంట్ వచ్చి
బాగా పరిపాలన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన నుంచి బాగుంది పరిపాలన, అన్ని బాగుంది.
అందుకని ఇది మనం ఒక సంవత్సరంలో ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు మనకు డబ్బులు లేకుండా చాలా అవస్థ ఉన్నా కూడా అన్ని పథకాలు, ఎందుకంటే ఆ తల్లి కొందం కానీ లేకుంటే దీపం పథకం కానీ మనం చెప్పినటువంటి పథకాలన్నీ, ఇప్పుడు గ్యాస్ గ్యాస్ సిలిండర్లు, ఇప్పుడు ఉచిత బస్సు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి, అతని పింఛన్స్, అన్న క్యాంటీన్స్ ఇవన్నీ రైజ్ చేసినాం. పింఛన్స్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకేసారి మన ప్రభుత్వం వచ్చే తక్షణమే వెయ్యి రూపాయలు పెంచేసినాం. ఇంతకుముందే ప్రభుత్వం ఏం చేసింది, వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చిండ్రు. అది కాకుండా ఒకేసారి పెంచేసినాం. ఇవన్నీ మీకు చెప్పేదానికి మన ప్రభుత్వం చేసేటువంటి ఒక సంవత్సరం పథకాలు మీకు చెప్పేదానికి వచ్చినాం.
సార్. మీరు మీరు వచ్చిన నుంచి అన్నీ బాగానే ఉన్నాయి సార్, మాకు ఏ సమస్య లేదు. మాకు తల్లికి వందనం కూడా ఇద్దరు పిల్లలకి పడింది సార్, ఇరవై ఆరు వేలు అందరికీ పడింది. మా అత్తమ్మకు కూడా ఒకటో తారీఖు వచ్చేసరికి పింఛన్ కూడా కరెక్ట్ టయానికి వస్తుంది. రేషన్ కూడా కరెక్ట్గా ఇస్తున్నారు సార్. అమరన్న రాధికక్క ఇద్దరు బాగా ఇస్తున్నారు. మాకు వాటర్ సమస్య ఉన్నింది కూడా సార్, అది కూడా అమరన్న అడిగినా సార్, అడుగుతానే పాపం మాకు ఎన్ని సంవత్సరాల నుంచో నాకు అసలు వాటర్ లేవు మాకు మా వీధికి అన్నను అడుగుతానే ట్యాప్ వేయించి మాకు నీళ్ళ సమస్య కూడా తీర్చిండు సార్ వీళ్ళిద్దరు అక్క అన్న ఇద్దరు. అది మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు వచ్చిన తర్వాత మాకైతే చాలా హ్యాపీగా ఉంది సార్.
ఇప్పుడు నేను వచ్చి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత
వచ్చిన తర్వాత బాగుంది సార్, మాకు బాగా అన్నీ అందినాయి సార్, ప్రతి ఒక్కటి
ప్రతి నెల ఒకటో తేదీ వచ్చేసరికి ఖచ్చితంగా పొద్దున్నే వచ్చి పెన్షన్ పంచుతారు.
అన్నీ అందుతున్నాయి సార్ మాకు.
తల్లికి వందనం కూడా ఒకటో అమ్మఒడి అమౌంట్ కూడా పడింది సార్. అమౌంట్
పడింది సార్, ఇద్దరు పిల్లలకు కూడా పడింది సార్ మాకు తల్లి
ఇప్పుడు అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్
అన్నా క్యాంటీన్ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది, బాగుంది.
అన్న.
మన బస్సు కూడా ఇప్పుడు ఆగస్ట్ పదహైదు నుంచి మహిళలకు ఫ్రీగా బస్సు కూడా రిలీజ్ చేస్తాము.
ఓకే,
అదే రకంగా రైతు భరోసా ఉంది, అది కూడా అది కూడా తొందరలో.
ఆ రైతు భరోసా కూడా
మేము కడపకి వెళ్ళినా కూడా అన్నా క్యాంటీన్లో బస్ స్టాండ్ దగ్గర ఉండే తినే వస్తాం సార్. మేమైతే తినాలని అదే పనికి వెళ్ళి హైదరాబాద్ తినేసి వస్తాం సార్.
ఓకే ఓకే.
అది మాత్రం ఖచ్చితంగా వెళ్ళేసి కడపకి వెళ్ళినప్పుడల్లా మేము ఖచ్చితంగా ఇక్కడల్లా ఏం అవసరం లే, అన్నా క్యాంటీన్ పెట్టిండు కదా మనం తినేసే వద్దామని మా పిల్లల్ని కానివ్వని తీసుకుపోయినా తినేసి వస్తాం సార్.
పేదవాళ్ళకి బీద
ఇప్పుడు ఇంతకుముందు పింఛను మూడు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు నాలుగు వేలు ఒకేసారి.
మూడు రోజులు ఇచ్చే ఐదు రోజులు కూడా ఇచ్చేవాళ్ళు.
నాలుగు వేలు
ఇప్పుడు ప్రతి నెల ఒకటో తేదీ కల్లా పొద్దున్నే వచ్చి పంచుతాను సార్.
ఓకే, అందుకోసం మీకు అందుకే అందుకే మన పరిపాలన మన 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 పరిపాలన మనకు డబ్బులు లేక
వస్తాను సార్, అది హ్యాపీ సార్.
బాగా పరిపాలన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన నుంచి బాగుంది పరిపాలన, అన్ని బాగుంది సార్.
గవర్నమెంట్ వచ్చి అందుకనే అందుకనే
దీపం పథకం, దీపం పథకం అడగండి. దీపం స్కూళ్ళలో కూడా
అప్పుడు ఆ బియ్యం కూడా బాగా ఇప్పుడు అప్పుడు లావుగా బియ్యం కొంచెం లబ్బర్గా అట్లా వచ్చాయి. ఇప్పుడు బియ్యం సన్న బియ్యం బాగా జీలకర్ర మసూరాలా కూడా బాగుండే సార్ బియ్యం. అన్నం వండుకోవడానికి కూడా బాగుండే.
మామూలు స్కూళ్ళల్లో కూడా అమ్మా సన్న బియ్యం పెడుతున్నారు పిల్లలకి ఇప్పుడు.
ఆ, వంట
దీపం
అవును సార్.
పిల్లల స్కూల్లో కూడా బాగుందంట వంట.
పథకం అడుగునా? ఆ, పిల్లలకి అన్న, దీపం పథకం.
దీపం పథకం వచ్చిందమ్మా, దీపం పథకం గ్యాస్ గ్యాస్
ఆ, దీపం పథకం కూడా వచ్చింది సార్. ఆ, సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఇప్పుడు రెండు టూ సిలిండర్స్ మేము బుక్ చేసుకున్నాం సార్.
ఓకే ఓకే,
అభివృద్ధి బాగుంది తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ వచ్చిన.
అది అందుకనే ఈ ఈ ఒక సంవత్సరం లోపల కష్టాలు ఉన్నా కూడా ఇవన్నీ చేసినామని చెప్పి మీకు తెలియజేయాలని వచ్చాము తల్లి.
అవును సార్, బాగుంది.
నమస్తే.
మీరు వచ్చిన నుంచి బాగా అభివృద్ధి బాగుంది సార్. చాలా thank you sir.
సుపరిపాలన తొలి అడుగు అంటే ఒక సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరంలో రాష్ట్రం ఎంతో చాలా నష్టపరిస్థితి ఉన్నా కూడా ఈరోజు ఈ వన్ వన్ ఇయర్ లోపల చేసే పథకాలు ఏ రకంగా ఉన్నాయని చెప్పి ప్రజలను అడిగేదానికి మా నాయకుడు ఈరోజు నుంచి ప్రతి గడప గడప పోవాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు వచ్చాము. వచ్చినాక ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి పోయినా కూడా వాళ్ళు ఎంతో సంతోషంగా ఖచ్చితంగా మాకు అన్ని పథకాలు వచ్చినాయి, ఇంతకుముందు పథకాలు వచ్చేటివి కాదు, అయినా కూడా గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి తల్లికి వందనం అయితే ఇంతకుముందు ఒకరికి వచ్చేది, ఇప్పుడు మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చింది. అదే రకంగా ఇది పింఛను ఇంతకుముందు మూడు వేల నుంచి వాళ్ళు ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు నెల నెల సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచినారు. అది మొదటి సంవ మొదటి నెలలో లాస్ట్ మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చారు. ఇవన్నీ చాలా ప్రభుత్వం క్లిష్ట పరిస్థితి ఉన్నా కూడా, ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా కూడా ఇవన్నీ నెరవేర్చారు. చంద్రబాబు నాయుడు మాట చెప్పిన ప్రకారం నెరవేర్చిందని చెప్పి ప్రజలు ఎంతో సంతోషంగా ఈరోజు మేము ఇంత స్పందన అనుకోలే. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి ఆనందం, వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా.